Hi hello friends, good morning అందరికీ. Welcome back to our channel Iswarya ideas and vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదైతే kodaikanalలో ఎపిసోడ్ 2 అనమాట. ఫస్ట్ వీడియోలో నేనైతే kodaikanal ఎలా రావాలి, ఎక్కడ స్టే చేయాలి, kodaikanal valley tour అని చూపించాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఆ వీడియోని చూసి ఈ వీడియో చూడండి. మీరు kodaikanal ప్లాన్ చేసుకోవాలి అంటే ఆ వీడియో కూడా చూసి ఈ వీడియో చూస్తే చాలా బాగా అర్థమవుతుందనమాట. మనం ఈరోజు kodaikanalలో villages అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. హిడెన్ బ్యూటీ ఆఫ్ తమిళనాడు అనమాట. చాలా ప్రశాంతంగా ప్రపంచానికి దూరంగా ఈ ఉరుకులు పరుగుల జీవితానికి చిన్న బ్రేక్ తీసుకోవాలంటే kodaikanal కంపల్సరీ వచ్చేయాల్సిందే. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో వెళ్ళే ముందు మన వీడియోని ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్నైతే ప్లీజ్ సపోర్ట్ చేసేయండి. ఇంకా మనం ఫస్ట్ వెళ్ళబోయే ప్లేస్ వచ్చేసి ఇక్కడ ఒక చిన్న వ్యూ పాయింట్ అయితే మీకు ఫస్ట్ చూపిస్తున్నాను. మనకి kodaikanal village టూర్లో వెళ్ళే రూట్స్ అంతా కూడాను చాలా బాగుంటాయి. మొత్తం ఇలా చెప్పాను కదా, పైన్ ఫారెస్ట్ అనమాట. మనం ఫస్ట్ డే టూర్లో చూసిన పైన్ ట్రీస్ వేరు, ఇది వేరు. ఇది దారి మొత్తం మనకి పైన్ ట్రీస్ చాలా ఎక్కువగా కనిపిస్తాయి. అలాగే మంకీస్ కూడా ఎంత ఎక్కువగా కనిపిస్తాయి అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. పాపం ఎవరేమిస్తామా అన్నట్లుగా అంతా వెయిట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. మేము దారిలో చాలా వరకు బిస్కెట్స్ అవి తీసుకువెళ్ళాము. ఇంకా మనం ఫస్ట్ వెళ్ళబోయే పాయింట్ అయితే పళని వ్యూ పాయింట్ అనమాట. ఇది పళని వ్యూ పాయింట్ అనేది మనకి చాలా హైట్లో ఉంటుంది. ఈ వ్యూ పాయింట్ చాలా దట్టంగా చాలా చెట్ల మధ్యలో అనమాట ఈ వ్యూ పాయింట్. మనకి ఇక్కడ నుంచి పళని సుబ్రహ్మణ్య స్వామి కొండ అయితే కనిపిస్తుంది. దట్టంగా చెట్లు ఉండి ఈ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది. వర్షాకాలంలో ఇటువైపు వస్తే వాటర్ ఫాల్ కూడా కనిపిస్తుందంట. ఆ చివరగా మనకు కనిపిస్తుంటుంది సుబ్రహ్మణ్య స్వామి కొండ. మనకి వీడియోలో ఎలివేట్ అవ్వట్లేదు, డైరెక్ట్గా చూస్తే తెలుస్తుంది. మనకి ఈ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది. అక్కడ గ్రిల్స్ ఉన్నాయి కదా, అక్కడ వరకే వెళ్ళాలి. చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి ఫొటోస్ వీడియోస్ అవి తీసేటప్పుడు. ఇక్కడ ఈ kodaikanal village టూర్లో అన్ని దూరం ప్లేసెస్ అని చెప్పాను కదా, వచ్చే దారిలో అయితే ఇదంతా ఘాట్ రోడ్ కాబట్టి మనకి జర్నీ కూడా అంతగా పడలేదు. సో ఇక్కడ చిన్న షాప్స్ ఉంటే కొంచెం సోడా అవి తాగి ఫ్రెష్ అప్ అయ్యామన్నమాట. ఈ వ్యూ పాయింట్ దగ్గర కొంచెం సేపు బ్రేక్ తీసుకున్నాము, ఎందుకంటే జర్నీ అస్సలు పడలేదు. వ్యూ పాయింట్ కూడా లొకేషన్ చాలా బాగుంది. మనకి వర్షాకాలం అయితే చిన్న వాటర్ ఫాల్ కూడా కనిపిస్తుందంట. మనం ఇక్కడ నుంచి సుబ్రహ్మణ్య స్వామి గుడికి కూడా వెళ్ళొచ్చు. ఇదైతే దారిలో ఉంటుంది మహాలక్ష్మి తల్లి గుడి. మనకి పళని వ్యూ పాయింట్ నుంచి జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ దూరంలో మహాలక్ష్మి టెంపుల్ అయితే ఉంటుంది. అదైతే పురాతనమైనది ఏం కాదు, కానీ ఆన్ the వేలో ఉంది కాబట్టి మనకి అది కూడా అలో చేస్తారు. సో కెమెరా కూడా అక్కడ అలో లేదనమాట. సో కొంచెం అలా లోపలికి వెళ్ళి దర్శనం చేసి వచ్చేసాను. లోపలైతే వీడియో ఏం తీయలేదు. ఇంకా నెక్స్ట్ మనం ఈ లొకేషన్ అంతా చూస్తున్నారు కదా, దారంతా ఎంత బాగుందో. ఈ poombarai village వ్యూ పాయింట్స్ చూడడానికి అయితే వెళ్తున్నాం. kodaikanalలో the most beautiful place అనమాట. చూసారు, ఇదొక విలేజ్ అనమాట. మేము కార్లో ఉండే వీడియో తీస్తున్నాం, ఎందుకంటే బయట వెహికల్స్ అవి చాలా ఉన్నాయి. ఇంకా నేను లోపల నుంచి తీస్తున్నా. ఒక్కసారి స్టాప్ అయ్యి ఈ వ్యూ పాయింట్స్ అయితే చూస్తున్నాను అనమాట. ఇక్కడ మనకి ఎక్కడ చూసినా ఆర్గానిక్గా వెల్లుల్లి కూరగాయలు అయితే చాలా ఎక్కువగా అమ్ముతూ ఉంటారు.
200 rupees 1 kilo. Okay okay, return we will come.
Palani కొండల మధ్యలో ఈ అందమైన విలేజ్ ఉంటుంది. టెర్రస్ ఫార్మింగ్కి అనుకూలంగా ఇలా మార్చడంతో ల్యాండ్స్కేప్ అయితే చాలా బాగుంటుంది. చెప్పాను కదా, వెల్లుల్లి కూరగాయలు పండిస్తారు, ఫ్రెష్గా ఉంటాయి. మనకు కావాలంటే పర్చేస్ చేయొచ్చు. ఈ ఊరు మధ్యలో అందమైన విలేజ్లో పురాతనమైన 300 ఇయర్స్ బ్యాక్ నాటి సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంటుంది. మనకి ఈ విలేజ్ నుంచి 1.5 కిలోమీటర్ దూరంలో వెళ్ళాలి. అది మాకు రిటర్న్లో కవర్ చేస్తానని చెప్పారు. ఇంకా పళని ఆలయ ఆధీనంలో ఆ గుడి ఉంది, అది అయితే లాస్ట్లో చూపిస్తాం. నెక్స్ట్ మనం వెళ్తుంది మాన్యువర్ లేక్ వ్యూ పాయింట్ అనమాట. ఇది కూడా వ్యూ పాయింట్ చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఇలా హైట్లో కొండ ఎక్కాలన్నమాట. ఇక్కడ మంచి లేక్ వ్యూ పాయింట్తో పాటు మనకి rabbit farm, sheep farm, goat farm కూడా ఉన్నాయి. ఇక్కడైతే చిన్న ఎంట్రీ టికెట్ అయితే ఉంది, 30 రూపీస్ మాన్యువర్ లేక్ వ్యూ పాయింట్. నేను ఎక్కువ టైం స్పెండ్ చేసింది అనమాట ఇక్కడే, చాలా బాగుంటుంది. మేము కొడై వెళ్ళక ముందు చాలా వర్షాలు పడ్డాయంట. ఇంకేదో మేము వెళ్ళే టైంకి వర్షాలు అయితే లేవు. ఎందుకంటే మనం వెళ్ళినప్పుడు వర్షాలు పడితే ఇంకా మనం ఏం చేసేదేం లేదు. ఎందుకంటే అంతా ఓపెన్ ప్లేసెస్, నేచర్ కాబట్టి అక్కడ ఇక్కడ ఆగుతామంటే కుదరదనమాట. మనకి నేచర్ సపోర్ట్ చేస్తేనే మనం లొకేషన్స్ కూడా చూడగలము. ఇదంతా ఎక్కేసి పైకి వచ్చేసామన్నమాట. చూసారా వ్యూ పాయింట్ ఎంత బాగుందో. ఇందాక మనం విలేజ్ వ్యూ చూసాం కదా, అదే అనమాట. ఇటువైపు నుంచి యాంగిల్ అయితే ఇలా కనిపిస్తుంది. మనకి డ్రోన్ కెమెరాస్తో వీడియోస్ అయితే చాలా బాగా వస్తాయి, ఫొటోస్, వీడియోస్. నిజంగా ఫోటో లవర్స్కి అయితే ఇక్కడ పెద్ద పండగే అసలు, చాలా బాగుంటుంది. ఈ సైడ్ మనం కొంచెం వెళ్తే అక్కడ ర్యాబిట్ ఫామ్, షీప్ ఫామ్ అవి ఉంటాయి. మనకి మూవీ షూటింగ్ లొకేషన్స్ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. లోపల వెళ్ళాక చూపిస్తాను. హార్స్ రైడింగ్ అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. అది అక్కడ కనిపిస్తుంది కదా, అదే లేక్ అనమాట. చాలా బాగుంది నిజంగా. ఫొటోస్లో కన్నా రియల్గా చూస్తే నిజంగా చాలా బాగుంది. మాలాంటి వాళ్ళం ఫొటోస్, వీడియోస్ అవి తీసుకుంటున్నాం. కొంతమందిని చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. అసలు ఫోన్ అవి పక్కన పెట్టి ప్రశాంతంగా నేచర్ ఎంజాయ్ చేస్తున్నారు. నిజంగా అసలు ఫొటోస్, వీడియోస్ అనుకుంటూ ఉంటాం కానీ అలా నేచర్ని ఎంజాయ్ చేయడం అసలు ఆర్ట్ అసలు. కాకపోతే మంచి మెమరీస్ కూడా ఉండాలి కదా అని చెప్పి మేము ఫొటోస్ అవి తీసుకుంటాం. ఇప్పుడైతే ఈ ర్యాబిట్ ఫామ్కి వచ్చాం. ఈ ర్యాబిట్స్ డిఫరెంట్ కలర్స్, చిన్నవి పెద్దవి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదంతా గవర్నమెంట్ అండర్లో ఉన్నదంట. చాలా చాలా ర్యాబిట్స్ ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. మా పిల్లలైతే ఈ ర్యాబిట్స్ని చూసి సరదా ఇంత అంత కాదు అసలు. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్వి ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నాయి, ICAR అని చెప్పి, Indian Council of Agriculture Research అని చెప్పి. నిజంగా ర్యాబిట్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో. అక్కడ గడ్డి కూడా ఉన్నాయి. వాళ్ళైతే ఒప్పుకోవట్లేదు. మా అబ్బాయి మాత్రం కొంచెం అక్కడ గడ్డి తీసుకొని మెల్లగా ఫీడ్ చేశాడు. తనకి యానిమల్స్ అంటే చాలా ఇష్టం. ఎప్పటి నుండో కూడా ర్యాబిట్స్ అవి పెంచుకుందాం అంటుంటాడు, కానీ నేనే మెయింటైన్ చేయాలి కదండి అవన్నీను. సో ఇంకా చిన్నపిల్లలు అప్పుడు వద్దులే ఇంకొంచెం పెద్దవని అని చెప్పి నేనే కొంచెం కంట్రోల్ చేస్తూ ఉంటాను. ఈ ర్యాబిట్ ఫామ్లో మాత్రం నిజంగా చాలా ఎంజాయ్ చేసాం. ఇంకా మనం ఏంటంటే మనం ఈ కార్ బుక్ చేసుకునేటప్పుడే ఏ ఏ పాయింట్స్ చూపిస్తారో మనకి చెప్తారు కదా, అప్పుడు ర్యాబిట్ ఫామ్ అవి చూసాము. ఇంకా అప్పటి నుంచి ఫస్ట్ ఎప్పుడు ర్యాబిట్ ఫామ్కి వెళ్తామా అని అయితే వెయిట్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇదిగోండి, ఇది వ్యూ, విలేజ్ వ్యూ అనమాట. మనం విలేజెస్ లోపలికి వెళ్తే చాలా బాగుంటుంది. కాకపోతే బై వాకే వెళ్ళాలి, మనం కార్ మీద అలా వెళ్తామంటే కుదరదు. సో పిల్లలతోని మేము అలా వాక్ చేయలేక ఇంకా లోపల వరకు ఎక్స్ప్లోర్ చేయలేదు, పైనుంచే చూస్తూ ఉన్నాము. ఇంతకుముందు చెప్పాను కదా poombarai village మధ్యలో సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందని చెప్పి, మనకు అది 1.5 కిలోమీటర్ అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం మాన్యువర్ లేక్ వ్యూ పాయింట్ చూసాక రిటర్న్లో వస్తున్నాం అనమాట. రిటర్న్లో ఇప్పుడు మళ్ళీ ఆ టెంపుల్కి వస్తున్నాం. ఆ టెంపుల్ కూడా చాలా బాగుంది, చాలా పురాతనమైనది. ఈ టెంపుల్ అయితే తప్పకుండా దర్శనం చేసుకోవాలి సుబ్రహ్మణ్య స్వామి. నిజంగా చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే కొంచెం క్రౌడ్ ఉంది, కొంచెం వెయిట్ చేస్తే మనకైతే సరిపోతుంది అనమాట. లోపల దర్శనం చాలా బాగా జరిగింది. ఇంకా లోపల కెమెరా కూడా అలో లేదు. బయటకు వచ్చాక కొంచెం ఫ్రూట్స్ అవి తిన్నాము, చాలా బాగున్నాయి. పనస్తోన్లు తీసుకున్నాం, చాలా స్వీట్గా ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ కూడా ఇక్కడ దొరికాయి అనమాట. మేము ఎక్కడికి వెళ్ళినా ఎక్కువగా ఫ్రూట్స్ ఇలాంటివే తింటూ ఉంటాము. మనకి ఏంటంటే ఈరోజు విలేజ్ వ్యూస్ చూడటానికి వచ్చాం కదా, ఫుడ్ కూడాను పెద్దగా ఎక్కడ కరెక్ట్ సెట్ అవ్వలేదు. సో లంచ్ ఏం తినలేదు, అన్ని దగ్గరలో ఫ్రూట్స్ లేదంటే కోకోనట్ వాటర్ వీటితోనే అడ్జస్ట్ అయిపోయాము ఈరోజు అయితే. ఇంకా మనం ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ 4 అవుతుంది. ఇంకా అప్పుడే ఫాగ్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈ విలేజెస్ అవి చూస్తే చాలా బాగున్నాయి. ఇక్కడ లేడీస్ అయితే ఇప్పటికీ కూడా ఫారెస్ట్కి వెళ్ళి కర్రలు అవి తెచ్చుకొని కుకింగ్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అసలు వాళ్ళు అలా కట్టెలు మోస్తూ ఉంటుంటే నాకైతే అనిపించింది, చక్కగా ఇంట్లో ఉండి గ్యాస్ స్టవ్ మీద కుక్కర్ విజిల్ వస్తేనే మనకు వంట అంత కష్టంగా ఉంది. వాళ్ళు ఈ టైంలో కూడాను ఇంకా అలాగా అంటే అంత కష్టపడుతూ ఉన్నారనమాట. భలే అనిపించింది నాకైతే.
నెక్స్ట్ ఈ గుడి దర్శనం చేసుకొని కొంచెం స్నాక్స్ అవి తిన్న తర్వాత మనం నెక్స్ట్ వెళ్ళబోతున్న ప్లేస్ అయితే గవర్నమెంట్ రోజ్ గార్డెన్. మంచి కలెక్షన్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. దీనికి కూడా చిన్న ఎంట్రీ టికెట్ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి బేసిక్ ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది. ఈ రోజ్ గార్డెన్కి అయితే మనకి 30 రూపీస్ ఎంట్రీ టికెట్. మనకి ఇది చాలా పెద్దది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా రీసెంట్గా రెయిన్స్ అవి రావడంతో కొంచెం ఫ్లవర్స్ అవి తగ్గాయంట, కానీ లేకపోతే ఇంకా ఎక్కువ కలెక్షన్ అయితే ఉంటుంది. మొత్తం 12 ఎకరాల్లోని మొత్తం 1600 రకాలకి పైగా పువ్వుల మొక్కలు అయితే ఉన్నాయి.
మేము
బయట నుండి చూసి రోజ్ గార్డెన్ ఇంత పెద్దదైతే అనుకోలేదు, కానీ నిజంగా చాలా పెద్దది. అసలు ఇది మనకి బస్ స్టాండ్ నుంచి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈరోజు టూర్లో ఇది లాస్ట్ ప్లేస్ అనమాట. ఫోటోషూట్కి వీటికి చాలా బాగుంటుంది. మనకి ఫోటోగ్రాఫర్స్ కూడా అవైలబుల్గా ఉన్నారు. ఎవరైనా ఫోటోషూట్ ప్లాన్ చేస్తే కూడా ఇక్కడ నిజంగా నేచర్తో చాలా బాగుంది. చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్. కొన్ని ఫ్లవర్స్ అయితే మనం రెండు చేతులతో పట్టుకున్నా కూడా సరిపోవు, అంతంత పెద్దవన్నమాట. ఇంకా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. అంటే లోపల ఇంకా గార్డెనింగ్ అవి జరుగుతూ ఉన్నాయి. ఇంకొక 1-2 ఇయర్స్లో ఇంక ఇది చాలా మంచి అట్రాక్టివ్ ప్లేస్ అయితే అవుతుంది. మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, చాలా మంచి క్వాలిటీగా ఉన్నాయన్నమాట పువ్వులు, చాలా గట్టిగా కూడాను. ఈ రోజ్ గార్డెన్ గురించి ఎంత చెప్పినా తక్కువే అసలు. నేచర్ లవర్స్కి అయితే పండగ అసలు. కానీ కొన్ని సీజన్లో వస్తే అసలు ఏ పువ్వులు ఉండవంట. కరెక్ట్గా మేము వచ్చే టైంకి పర్లే బాగానే ఉన్నాయి. ఇంకా నార్మల్ సీజన్లో అయితే ఇంకా చాలా బాగుంటాయి. మేము వచ్చేటప్పుడు కూడా కొంచెం బాగానే ఉంది. ఇక్కడ మనకి అక్కడక్కడ ఫోటో బూత్స్ లాగా చిన్న చిన్న డెకరేటివ్ టైప్లో ఉన్నాయి. అక్కడ ఫొటోస్ తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఎన్ని ఫొటోస్ తీసుకున్నాము అసలు. మాకు విలేజ్ టూర్, వ్యాలీ టూర్లో చాలా ఎక్కువ ప్లేసెస్ కదా, మనకి ఫోన్ ఫుల్ ఛార్జింగ్ పెట్టుకొని వెళ్ళినా కూడాను ఫోన్లో మెమొరీ కానీ లేదంటే బ్యాటరీ కానీ సరిపోయేవి కాదు అసలు. అన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. ఇంకా దారిలో కూడా ఎక్కడ సిగ్నల్ పెద్దగా ఉండదు. మనం ఏంటంటే ఒకవేళ బైక్ మీద ఇలా ట్రావెల్ చేస్తున్నామంటే ఫుల్ ట్యాంక్ కొట్టించుకుంటే బెటర్. ఎక్కడ సిగ్నల్ ఉండదు, that petrol bunks అలాంటివి కూడా మనకు కనిపించవన్నమాట. ఇంకా kodaikanal village tourలో ఇదే లాస్ట్ ప్లేస్. ఇది అయిన తర్వాత మనం ఇంకా రూమ్కి వెళ్ళిపోవడమే. మనకి ఈ టూర్ అంతా కంప్లీట్ అయ్యేసరికి సాయంత్రం 5 అయ్యింది. మనం ఆ రోజు నైటే వెళ్ళాలంటే వెళ్ళిపోవచ్చు, కానీ మేము ఇంకొక రోజు ఎక్స్ట్రా టైం స్పెండ్ చేసాం. ఇందాక నేను మాన్యువర్ లేక్ వ్యూ పాయింట్ చూపించాను కదా, మనకు అక్కడ ఒక లేక్ కనిపించింది కదా, ఆ లేక్కి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, కానీ కొంచెం ఒక 1.5 కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ దాటే మనం నడాలి, బై వాక్ చేయాలన్నమాట. అక్కడ హార్స్ రైడింగ్, ఇంకా బోటింగ్ కూడా ఉంది, జిప్ లైన్ కూడా ఉంది. అవన్నీ మనకు కనిపిస్తున్నాయి, కానీ అక్కడికి వెళ్ళాలంటే వెహికల్తో వెళ్ళడం అవ్వదు, బై వాకే వెళ్ళాలి. మేమైతే నడవలేక వెళ్ళలేదు, కానీ ఇంకా ఒకవేళ నెక్స్ట్ టైం వస్తే మాత్రం కంపల్సరీ ఆ లేక్ దగ్గర కూడా వెళ్ళాలి. దూరం నుండి చూస్తేనే ఆ లేక్ అంత బాగుంది, ఇంకా దగ్గర నుండి అయితే ఇంకా ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేయాలి అసలు. ఇంకా చాలా బాగుంది నిజంగా. ప్రశాంతంగా ఒక 3 రోజులు అలా నేచర్కి దగ్గరలో మంచి ఎక్స్పీరియన్స్ kodaikanal. ఈ రోజ్ గార్డెన్లో ఈ ఫ్లవర్స్ అవి చూస్తూ ఉండిపోయాం. అలాగా లోపలికి వెళ్తూ ఉంటే ఇది చాలా పెద్దది. ఇంకా ఎన్ని ప్లేసెస్ ఉన్నాయంటే ఎక్కడ ఫోటో దిగాలో మనకు అసలు అర్థం కాదు, అన్ని దగ్గరలో అనమాట. ఇంకా మీరు కూడా నాతో పాటు ఈ లొకేషన్స్ అన్నీ చూసేయండి.
రోజ్ గార్డెన్లో చాలా టైం స్పెండ్ చేసి ఇంకా రూమ్కి అయితే వచ్చేసి ఆ రోజు డిన్నర్ చేసి రెస్ట్ తీసుకున్నాం. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. చెప్పాను కదా, మనకి సెకండ్ డే టూర్ కంప్లీట్ అయ్యాక మనం మన హోమ్ టౌన్కి వెళ్ళాలంటే వెళ్ళిపోవచ్చు. కానీ మేము ఏంటంటే ఆ రోజు నైట్ ట్రైన్ ప్లాన్ చేయలేదు. నెక్స్ట్ డే ఒకరోజు మార్నింగ్ అలా రూమ్లో రిలాక్స్ అయ్యి ఆ రోజు నైట్ ప్లాన్ చేసాము. So first day Kodaikanal valley tour complete అయింది. Second day village tour. Third day ఇంకా చూడాలంటే కొంచెం ట్రెక్కింగ్ అవి చేసి, అది గైడ్ సపోర్ట్తో ట్రెక్కింగ్ అవి ఎక్స్ప్లోర్ చేసి మనం ఆ రోజు నైట్ ఇంటికి వెళ్ళొచ్చు. కానీ ట్రెక్కింగ్కి అయితే మేము వెళ్ళలేదు, వాటికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఉండాలి. ఇంకా ఏంటంటే పిల్లలతో చాలా కష్టం. సో థర్డ్ డే మేము రూమ్లోనే స్టే చేసి నైట్ అయితే వెళ్తున్నాము. ఈరోజు థర్డ్ డే మాకు వర్షం కూడా పడింది అనమాట ఇక్కడ. ఇంకా వెళ్ళకపోవడమే మంచిదైంది అనిపించింది. సో మేము ఏంటంటే టెంపుల్స్ వచ్చేటప్పుడు మదురైలో టెంపుల్ దర్శనం చేసుకొని kodaikanal వచ్చాము. ఇంకా kodaikanal నుంచి రిటర్న్ హోమ్ టౌన్ విజయవాడ వెళ్ళిపోతున్నాము. ఒకవేళ మీకు ఇంకా టైం ఉంటే మనకి kodaikanal నుంచి ఫస్ట్ వచ్చేటప్పుడు మదురై చూసాం కాబట్టి రిటర్న్లో పళని వెళ్ళొచ్చు. ఇక్కడ నుండి 60 కిలోమీటర్స్ పళని సుబ్రహ్మణ్య స్వామి గుడికి. ఇంకా పళని నుంచి కోయంబత్తూరు, కోయంబత్తూరులో ఈషా ఫౌండేషన్ ఇవన్నీ చూడటానికి అయితే చాలా బాగుంటాయి. సో మాకైతే టైం లేదు. సో మేము డైరెక్ట్గా మా హోమ్ టౌన్
విజయవాడ వెళ్ళిపోతున్నాం. మనకి kodaikanal నుంచి దిండిగల్కి బస్సెస్ ఉంటాయి. మేమైతే ఒక వెహికల్ మాట్లాడుకున్నాము. సో 7:30కి అలా స్టార్ట్ అయ్యామన్నమాట. దిండిగల్కి కొంచెం ఎర్లీగానే చేరిపోయాము, మరీ నైట్ వరకు ఎందుకని చెప్పి. దిండిగల్లో నైట్ 12:30 1కి ఎంతో ట్రైన్ ఉందన్నమాట. సో దిండిగల్లో నైట్ ట్రైన్ ఎక్కితే మనకి నెక్స్ట్ డే 4:30 అయ్యింది మనం విజయవాడ చేరేసరికి. జర్నీ కూడా చాలా బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. ఇంకా kodaikanal ఎవరైనా ప్లాన్ చేసుకుంటే ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.